గిద్దలూరు ముస్లిం మైనార్టీ అభివృద్ధి సంక్షేమ సంఘం అధ్యక్షులు గుడిసె మహబూబ్ బాషా ఆధ్వర్యంలో నియోజకవర్గంలోని అన్ని మండలాల మసీదుల కమిటీ సభ్యులందరూ కలిసి గిద్దలూరు నియోజకవర్గ శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్ర మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎండి ఫరూక్ వద్దకు గిద్దలూరు నుండి పది వాహనాల్లో దాదాపు నూట ఇరవై మంది ముస్లింలు కలిసి వెళ్లి మసీదుల్లో పనిచేసే ఇమాం మరియు మౌజన్ల గౌరవ వేతనాలు గత పదకొండు నెలల నుండి రావడం లేదని, అలాగే ఆదాయం లేని మసీదుల్లో పనిచేసే ఇమాం మౌజన్ల వేతనాల కొరకు కొత్తగా దరఖాస్తు చేసుకుని ఎనిమిది సంవత్సరాలైందని, ఆ మసీదుల్లో ఒక్కొక్కరు లిస్ట్ లో కనపరిచారని, కానీ ఇంతవరకు నిధులు మంజూరు చేయలేదని, అందువలన మసీదు కమిటీ వాళ్ళు ఇబ్బందులకు గురవుతున్నారని చెప్పారు. మీరు వెంటనే తగు చర్యలు తీసుకుని మసీదుల్లో పనిచేసే ఇమాం మరియు మౌజన్లకు వేతనాలు వెంటనే మంజూరు చేయాల్సిందిగా కోరారు. మంత్రి స్పందించి వెంటనే రాష్ట్ర మైనార్టీ ఆఫీస్ కి ఫోన్ చేసి ఇమాం మరియు మౌజన్ల వేతనాలు వెంటనే విడుదల చేయాలని ఫోన్ ద్వారా వారికి తెలియజేశారు.
पुराने मस्जिद पुराने पुराने मस्जिद आएंगे ग्यारह महीने से आएंगे सर, तकलीफ पड़ते कमेटी वाले।
अरे मुझे बोलते तो क्या होना है?
भाई ये सैंक्शन लिस्ट आते हैं ना, ग्यारह कहते तो परसों के छह महीना ही दाल करें रमजान के नहीं जब हाँ तकलीफ आती है।
बोलिए तो डाल तो मैं डाले भी डालता हूँ, तो मैंने डालता हाँ ना, तो पाँच हजार दस हजार ना वो
हाँ हाँ पाँच दस, हाँ पाँच दस,
पाँच हजार पाँच हजार दस इंट्रोड्यूस करा खुद।
हाँ हाँ।